Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాము. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచుతారో వారు సిగ్గుపడరని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దేవుని యందు ఉన్న విశ్వాసం ద్వారా మన జీవితాల్లో దేవుడు శ్రేష్టమైన కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు. విశ్వాసం దేవునికి ఇష్టడిగా చేసేదిగా ఉంది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఉదయకాల సమయంలో దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని ఆయన సిగ్గుపరిచేవాడు కాదు. మీ విశ్వాసము ద్వారా దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు కనుక దేవుని మీద విశ్వాసం కలిగిన వారుగా ఉంటూ ఆ విశ్వాసము ద్వారా మీ జీవితాల్లో మేలులు, ఆశీర్వాదాలు, అద్భుతమైన కార్యాలు పొందుకొని క్రీస్తుకు సాక్షులుగా జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ విశ్వాసము ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ మీద ఉన్న విశ్వాసము ద్వారా దేవ గొప్ప కార్యాలు జరిగించే దేవుడవు. నీ మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవ మా జీవితాల్లో మేలులు కలుగు చేసే దేవుడవు. నీ మీద ఉన్న విశ్వాసము ద్వారా దేవ వారి జీవితాల్లో ఏదైతే పొందుకోవాలని చెప్పి ప్రార్థన చేస్తున్నారో సమస్తాన్ని అనుగ్రహించే దేవుడవు, సిగ్గుపరిచే దేవుడు కాదు. కనుక దేవా, ఈరోజు ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.